ఓం శ్రీమాత్రే నమః. శుక్రవారము అమ్మవారి పాట. నీ నామముతో శ్రావణమున నోము నోతురు, శుక్రవార శుభ్రవేళ శుభముగాంతురు. వనితలెల్ల వరలక్ష్మి వ్రతము చేతురు, అంతులేని వరములనే అందుకొందురు. నీ నామముతో శ్రావణమున నోము నోతురు, శుక్రవార శుభ్రవేళ శుభముగాంతురు. వనితలెల్ల వరలక్ష్మి వ్రతము చేతురు, అంతులేని వరములనే అందుకొందురు, అంతులేని వరములనే అందుకొందురు. పాలవెల్లి సిద్ధపరచి పూలు వేతురు, కలలు విరియ పీఠికపై కలశముంతురు. పాలవెల్లి సిద్ధపరచి పూలు వేతురు, కలలు విరియ పీఠికపై కలశముంతురు. బహువిధ నైవేద్యములను పంచన నిలిపి అలంకారములను చేసి అభినతింతురు, స్త్రీలు అభినతింతురు. నీ నామముతో శ్రావణమున నోము నోతురు, శుక్రవార శుభ్రవేళ శుభముగాంతురు. వనితలెల్ల వరలక్ష్మి వ్రతము చేతురు, అంతులేని వరములనే అందుకొందురు, అంతులేని వరములనే అందుకొందురు. చారుమతి పుణ్యగాథ శ్రవణము చేసి పట్టుదారముల చేతికి కట్టుకొందురు. చారుమతి పుణ్యగాథ శ్రవణము చేసి పట్టుదారముల చేతికి కట్టుకొందురు. హారతిచ్చి కేలు వంచి అంజలింతురు, పునఃపూజ ఆచరించి పొంగిపోదురు, స్త్రీలు పొంగిపోదురు. నీ నామముతో శ్రావణమున నోము నోతురు, శుక్రవార శుభ్రవేళ శుభముగాంతురు. వనితలెల్ల వరలక్ష్మి వ్రతము చేతురు, అంతులేని వరములనే అందుకొందురు, అంతులేని వరములనే అందుకొందురు. పసుపు కుంకుమలిచ్చి పాలించెను, పాడి పంటలు నొసగి భాగ్యమిచ్చును. పసుపు కుంకుమలిచ్చి పాలించెను, పాడి పంటలు నొసగి భాగ్యమిచ్చును. ముత్యములా మెరిసేటి ముత్తైదువా, ఆమె కొలువదీరియున్న చోట వెలుగు పండుగ, వెలుగు పండుగ.
పసుపు కుంకుమలిచ్చి పాలించెను, పాడి పంటలు నొసగి భాగ్యమిచ్చును. ముత్యములా మెరిసేటి ముత్తైదువా, ఆమె కొలువు తీరియున్న చోట వెలుగు పండుగ, వెలుగు పండుగ. నీ నామముతో శ్రావణమున నోము నోతురు, శుక్రవార శుభ్రవేళ శుభముగాంతురు. వనితలెల్ల వరలక్ష్మి వ్రతము చేతురు, అంతులేని వరములనే అందుకొందురు, అంతులేని వరములనే అందుకొందురు, అంతులేని వరములనే అందుకొందురు.